హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. అమెజాన్లో ఆర్డర్ అయితే పెట్టుకున్నానండి. ఆర్డర్ అయితే వచ్చేసింది. ట్రైప్యాడ్ ఆర్డర్ పెట్టుకున్నానండి. సో దీని కాస్ట్ ఎంత పడ్డది ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఆర్డర్ని అయితే ఓపెన్ చేస్తున్నానండి. సో నేనైతే ఫస్ట్ ఏమనుకున్నానంటే ట్రైప్యాడ్ అంటే ఎలా ఉంటుందో, అసలు ఎంత వెయిట్ ఉంటుందో అనుకున్నానండి. సో ఆర్డర్ రాగానే అసలు ఎంత లైట్ వెయిట్గా ఉందంటే అండి, చాలా లైట్ వెయిట్గా ఉందండి. నేనైతే స్టన్ అయిపోయాను. సో ఓపెన్ చేస్తున్నానండి. చాలా బాగుందండి. అసలు చాలా సింపుల్గా ఉందండి చూడ్డానికి కూడా. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి. సెట్టింగ్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చండి మనం. సెట్టింగ్స్ ఎక్కువ కష్టం కూడా ఏం లేదండి ఇందులో. సో పిల్లలైనా సరే సెట్టింగ్ చేసేలాగా ఉందండి ఇది. చాలా బాగుంది చూడ్డానికి, చాలా నైస్, చాలా నచ్చిందండి మా నాకైతే. ఓకే అండి, యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడుద్దండి ట్రైప్యాడ్ అనేది. సో ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడు మనకేమంత కష్టం అనిపించదండి, ఎవరో ఒకరు హెల్ప్ హెల్ప్ ఉంటే వీడియో తీయడానికి. సో సమయానికి వాళ్ళు ఎవరు లేకుంటే మనం ఒక్కరే తీయాలంటే చాలా కష్టం అవుద్దండి. నేను కూడా అట్లాగే ఒక్కటే ఒక్కదాన్ని ఒక్క చేతి మొబైల్ పట్టుకుని వీడియో తీయాలంటే చాలా కష్టపడ్డానండి. అందుకని తెప్పించుకున్నాను. చాలా బాగుంది అయితే, చాలా బాగా నచ్చిందండి నాకైతే. సో దీని కాస్ట్ అయితే సిక్స్ ఫిఫ్టీ పడ్డదండి. సో నా బడ్జెట్లో తెప్పించుకున్నానండి నేనైతే. సో ఇంకా ఉన్నాయండి, చాలా కాస్ట్లీ కూడా ఉన్నాయి. సో మేమైతే మా బడ్జెట్లో చూసుకోవాలి కదండి, అందుకని నాకు నచ్చిన బడ్జెట్లో నేనైతే తెప్పించుకున్నానండి ఆర్డరు. చాలా బాగుందండి. చాలా షేడ్స్ కలర్స్ ఉన్నాయండి. చూడండి అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో. చాలా బాగా నచ్చిందండి మాకైతే. ఓకే అండి, చూడండి అసలు చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.